ఈ వీడియోలో మనం BB జోడి Season-2 updates గురించి మాట్లాడుకుందాం, వైల్డ్ కార్డ్స్ గురించి మాట్లాడుకుందాం, ఎవరెవరు వస్తున్నారు మొత్తం మాట్లాడుకుందాం. దానికంటే ముందు తనూజ మీద వేసిన ఒక పెద్ద నింద గురించి మాట్లాడుకుందాం. ఎందుకురా నాయన ఎలిమినేట్ అయిపోయిన అమ్మాయి గురించి ఇంకా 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 ఎంతసేపు తనూజ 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 మీద పడి చస్తారా అనిపిస్తుంది నాకైతే. BB జోడి Season-2 వస్తుంది కదా, దానికి ఆర్మీ పవన్ కళ్యాణ్కి ఇంట్రెస్ట్ ఉంది BB జోడి Season-2కి రావడానికి. తనూజాకి ఇంట్రెస్ట్ లేదు. తనూజ కావాలని ఒక కామనర్ అయిన ఆర్మీ పవన్ కళ్యాణ్తో bb jodi డ్యాన్స్ షోకి రావడానికి ఆమెకి ఇష్టం లేదని ఒక నెగిటివ్ అంత ప్రజల్లోకి ఒక నెగిటివ్ ఇంజెక్షన్ అయితే పంపిస్తున్నారు స్వామి. నిజం చెప్పాలంటే bb జోడి Season-2కి తనూజ వస్తుందా రావట్లేదా అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతుందంట, వాళ్ళ నాన్నగారిని అడుగుతుందంట, నాన్న నేను వెళ్ళనా వద్దా అని. ఇంట్లో వాళ్ళ మాట కూడా వినాలి కదా. అక్కడ ఒక ఆడపిల్ల ఇంట్లో వాళ్ళ సజెషన్స్, వాళ్ళ ఫ్రెండ్ సజెషన్స్, అందరి సజెషన్స్ తీసుకొని bb జోడి Season-2కి వద్దామా వద్దా అనే డైలమాలో ఉంది. అప్పుడే తనూజ రావట్లేదు, ఒక కామనర్ అని కళ్యాణ్తో డ్యాన్స్ షోకి రావట్లేదని నెగిటివ్గా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి గట్టిగా చెప్తున్నా, తాట తీసి వదిలేస్తా ప్రతి ఒక్కరిని ఎవరైనా కానీ. ఈసారి నాకు మాత్రం ఒక పర్టికులర్గా ఈ పర్సన్ ఇదిగో ఇలా చేస్తున్నాడు, తనూజ మీద నెగిటివ్గా చేస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా మామ, ఖచ్చితంగా మీరు ఇంకా అంతే మీ పని, ఓకేనా? ఒక అమ్మాయి మీద పడగాకండి రసమ, ఎంతసేపు పడతారు ఒక అమ్మాయి మీద? అయిపోయింది, బిగ్ బాస్ అయిపోయింది, ఇప్పుడు bb jodi మీద పడ్డారు మళ్ళీ. తనకి ఇంట్రెస్ట్ ఉంటే వసది, లేకపోతే లేదు, అది తన పర్సనల్, ఓకేనా? మీరు బిగ్ బాస్లో చూశారు, ఎంకరేజ్ చేశారు, అంతవరకే ఉండాలి. కొంతమంది కావాలని డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, పిఆర్స్ రివ్యూవర్స్ చాలామంది తనూజ మీద పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, తనూజాకి ఇష్టం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. ఇప్పటికైతే మామ తనూజాకి అయితే ఇంట్రెస్ట్ లేదు, ఓకేనా? ఎందుకు ఇంట్రెస్ట్ లేకుండా పోయిందో కూడా చెప్తా. మన వల్లే, మన వల్ల అంటే మన వల్ల కాదు, చాలా మంది రివ్యూవర్స్ పిఆర్స్ వల్లే, ఫేక్ ఆడియన్స్ వల్ల. ఎందుకంటే తనూజ ఏజ్ ఎంత, కళ్యాణ్ ఏజ్ ఎంత, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు కదా. ఇలా స్ప్రెడ్ చేస్తున్నప్పుడు ఒక ఆడపిల్ల ఎలా వస్తుంది bb jodi అంటే? అక్కడ ఒక డ్యాన్స్ షో, వాళ్ళిద్దరు కలిసి డ్యాన్స్ చేశారంటే ఇంకా పుకార్లు సృష్టిస్తారా లేదా? అలాంటి పుకార్లు సృష్టించకూడదు అని వాళ్ళమ్మ సావిత్రి గారైనా తనూజ వాళ్ళ నాన్నగారైనా వద్దమ్మా అని అంటున్నారంట. తన ఇష్టం, తను కన్విన్స్ చేసుకుని అదేమీ ఉండదమ్మా అలాగే మాట్లాడుకుంటారని వస్తే వైల్డ్ కార్డ్స్గా రావచ్చు. కానీ అప్పుడే మీరే డెసిషన్ తీసుకొని మీ నోరుకి అద్దు ఆఫు లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు చూసావా? మీరు మనుషులా మానవ మృగాలా? నేను ఇదే పాయింట్ అడుగుతున్నా మామ. తనూజ మీద ఎలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని మేము మెట్టుతో కొడతామన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి హైప్ ఇచ్చి కామెంట్లో తెలిపి చూడండి, ఓకేనా? నాకు తెలియాలా తనూజని ఇలా అంటే మీకు కూడా కోపం వస్తుందా లేదా అని, ఓకే మామ. దానికంటే ముందు ఓకేనా, BB జోడి Season-2కి వస్తున్న కంటెస్టెంట్లు ఎవరు, వైల్డ్ కార్డ్స్గా ఎవరు వస్తున్నారు? ఫస్ట్ వైల్డ్ కార్డ్స్గా అయితే డెమాన్ అండ్ రీతు 100% కన్ఫామ్గా వస్తున్నారు. మీరు కూడా డెమాన్ అండ్ రీతు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది బ్రో. మళ్ళీ బిగ్ బాస్ సీజన్ 9లో వాళ్ళని మేము మళ్ళీ చూడాలి అనుకుంటున్నాం అనుకున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్లో హైపుల్లో తెలపండి. డెమాన్ అండ్ రీతు కూడా రావడం మీకు ఇష్టమో లేదో నాకు తెలియాలా. ఆ తర్వాత ఇంకొకరు కూడా రాబోతున్నారు అని టాక్ బిగ్ బాస్ సీజన్ 9 నుంచి. వాళ్ళు ఎవరో కూడా చెప్తాను, భరణి అండ్ దువ్వాడ మాధురి గారు వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారని చాలా మంది నాకు మెసేజ్లు చెప్తున్నారు మా. అది wrong news. Bharani and Duvvada Madhuri గారు వాళ్ళిద్దరు అయితే bb jodi Season-2కి రావట్లేదు. ఇలా స్ప్రెడ్ చేయొద్దు, ఓకేనా? నిజాలు మాట్లాడుకుందాం, ఏదైనా ఉంటే నిజం, ఇది నిజం, ఈ నిజాన్ని గురించి మనం మాట్లాడుకుందాం అని మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇక్కడ తనూజ విషయంలో అయినా, భరణి గారు అండ్ దువ్వాడ మాధురి గారి విషయంలో అయినా అబద్ధాలు, అబద్ధాలు, అన్ని అబద్ధాలే చెప్తున్నారు చాలా మంది. అవి నాకు నచ్చట్లేదు, ఓకేనా? వాళ్ళిద్దరు కూడా రావట్లేదు. ఇప్పుడు 100కి 100% వైల్డ్ కార్డ్స్లో వచ్చే కంటెస్టెంట్లు ఎవరంటే నిఖిల్ అండ్ కావ్య, వాళ్ళిద్దరూ రాబోతున్నారు అని వస్తుంది చూసారా, అది కూడా అబద్ధమే. వాళ్ళు కూడా రావట్లేదు 100కి 100%, ఓకేనా? మనకు వచ్చిన సినారియో ప్రకారం, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రాము రాథోడ్ అండ్ శ్రీజ వాళ్ళిద్దరు వైల్డ్ కార్డ్స్లో వచ్చే అవకాశం ఉంది, ఇది నిజం, ఓకేనా? భరణి అండ్ దువ్వాడ మాధురి గారు వస్తారు, అది అబద్ధం. భరణి అండ్ కాదు డెమాన్ తనూజ అండ్ కళ్యాణ్ వాళ్ళిద్దరు వస్తారంటున్నారు చూసావా, అది ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. భరణి దువ్వాడ మాధురి కన్ఫర్మ్ కాలేదు. ఇక్కడ మళ్ళీ నిఖిల్ అండ్ కావ్య వాళ్ళది కన్ఫర్మ్ కాలేదు. రాము రాథోడ్ అండ్ శ్రీజ వాళ్ళది అయితే చర్చలు జరుగుతున్నాయి, వాళ్ళు వచ్చే అవకాశం అయితే ఉంది. తనూజ అండ్ కళ్యాణ్ వాళ్ళు కూడా చర్చలు జరుగుతున్నాయి, వచ్చే అవకాశం ఉంది. ఇవి నిజాలు, ఈ నిజాలు మాట్లాడుకోవాలా, ఓకేనా? ఆ తర్వాత కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్ bb jodi Season-2కి ఎవరంటే ఆర్జే చైతు అండ్ కీర్తి, వాళ్ళిద్దరు అయితే ఒక పేరు మామ, సూపర్గా డ్యాన్స్ చేస్తున్నారు. మనకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం వాళ్ళిద్దరు బాగా డ్యాన్స్ చేస్తున్నారంట. ఆ తర్వాత ధనరాజ్, ఓకేనా, ధనాధన్ ధనరాజ్ జబర్దస్త్లో చేస్తారు చూసారా ఆయన. ఆ తర్వాత భానుశ్రీ కొంచెం మేల్ వాయిస్లో ఉంటుంది అని కొంతమంది చాలా మంది ఎగతాళి చేస్తారు చూసావా, ఆమె కూడా వస్తున్నారు. ఆ తర్వాత మణికంఠ, మీకు గుర్తున్నాడంటే బిగ్ బాస్కి వచ్చాడు నాగా మణికంఠ, ఓకేనా, అతను కూడా వస్తున్నాడు, ఓకేనా. ఆ తర్వాత ప్రియాంక జబర్దస్త్లో చేసిన చూసావా, పింకీ అంటారు, ఈమె కూడా వస్తుంది. ఆ తర్వాత అమర్దీప్, ప్రతి ఒక్కరికి సుపరిచితుడు అమర్దీప్, అమర్దీప్ కూడా వస్తున్నాడు. చాలా షోల్లో మనకు అమర్దీప్ కనపడుతూనే ఉంటాడు. ఇక్కడ bb jodi Season-2లో కూడా వస్తున్నాడు. ఆ తర్వాత నైనిక డీలో ఉంది చూసారా, నైనిక ఆమె కూడా వస్తుంది. ఆ తర్వాత మానస్ గ్రేట్ గ్రేట్ డాన్సర్, బాగా డాన్స్ చేస్తాడు. కానీ మనకు రాంగ్ అనిపించినప్పుడు బీబీ జోడీలో కూడా రాంగ్ అని చెప్తా, మానస్ గురించి రాంగ్ అనే చెప్తా, ఓకే. రైట్ అనిపించినప్పుడు రైట్ అని కూడా చెప్తా. మన ఛానల్లో bb jodi గురించి అప్డేట్స్ కూడా వస్తుంటాయి, ఓకేనా. అప్డేట్స్, ఆ రోజు జరిగిన ఎపిసోడ్ రివ్యూలు, ఇప్పుడు బిగ్ బాస్లో ఎలాగైతే చెప్పామో ఇక్కడ కూడా బీబీ జోడీలో మనకు నచ్చకపోతే అలాగే చెప్తాం. ఆ తర్వాత Srishti Varma Bigg Boss season 9లో first eliminate అయిపోయింది చూసారా, ఆమె కూడా వస్తుంది. ఆ తర్వాత అర్జున్ కళ్యాణ్ అండ్ శ్రీ సత్య, వీళ్ళిద్దరిది బిగ్ బాస్లో మంచి పేరు, అప్పట్లో బాగా ట్రెండ్ అయ్యారు వీళ్ళిద్దరు, వాళ్ళిద్దరు కూడా వస్తున్నారు. అర్జున్ కళ్యాణ్ ఈ మధ్య మంచి మంచి సీరియల్స్ అయితే చేస్తున్నాడు, ఇతను కూడా వస్తున్నాడు. ఆ తర్వాత విశ్వ బాడీ బిల్డర్ ఉంటారు చూసావా, విశ్వాను నేహా చౌదరి యాంకర్ ఉన్నారు చూసావా, క్రికెట్కి వాటికి యాంకరింగ్ చేస్తారు నేహా చౌదరి, ఆమె కూడా వస్తున్నారు. ఆ తర్వాత వైల్డ్ కార్డ్స్ మామ, వైల్డ్ కార్డ్స్గా Demon and Ritu is confirmed, 100కి 100% వాళ్ళిద్దరైతే వస్తున్నారు. బారాని అండ్ దువ్వాడ మాధురి గారు రావట్లేదు స్వామి, వాళ్ళ మీద రూమర్స్ స్ప్రెడ్ చేయొద్దు. తనూజ అండ్ కళ్యాణ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, యాజ్ ఆఫ్ now అయితే కన్ఫామ్ అయితే కాలేదు, ఫేక్ అప్డేట్స్ అయితే నమ్మొద్దు. ఇది నేను చెప్పేది ఏంటంటే మామ, ఒక ఆడపిల్లకి ఎప్పుడైనా ఇష్టం లేదు అంటే రాదు అంతే. దానికి రావాలి రావాలి, ఒక కామనర్ కాబట్టి కళ్యాణ్తో డ్యాన్స్ వేయట్లేదు, ఇలాంటి స్ప్రెడ్ చేస్తున్నారు చూసావా, వాళ్ళు అసలు నా దృష్టిలో మనుషులే కాదు మామ. మీ ఇంట్లో కూడా ఒక ఆడపిల్లకి ఏదైనా ఇష్టం లేదంటే ఫోర్స్ చేసి పంపిస్తావా? పంపించవు కదా. ఇక్కడ తనూజ విషయంలో కూడా అదే కదా జరుగుతుంది. ఎందుకు మీ మట్టి బుర్రలకు అర్థం కావట్లేదు? ఎందుకురా నాయన పడి చస్తున్నారు తనూజ అంటే? ఓడిపోయిన తర్వాత ఓటమిని తీసుకోలేదంటారు, కామనర్స్తో డ్యాన్స్ వేయదు అంటారు. ఎందుకు ఒక ఆడపిల్ల మీద ఇంతగా పడటం నాకైతే పర్సనల్గా నచ్చలేదు. మీలో ఎంతమందికి తనూజ బీబీ జోడికి వస్తే బాగానే ఉంటుంది అనుకున్న ప్రతి ఒక్కరు లైక్ అయినా నాకు ఓకే, బీబీ జోడికి వస్తే ఓకే బాగానే ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ తనూజని మళ్ళీ మనం చూడొచ్చు కాబట్టి. కానీ తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఫోర్స్గా రా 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 అంటే ఎలా వస్తుంది? అది కాక తను కొన్ని మూవీస్లో ట్రై చేస్తుందంట, వెబ్ సిరీస్లో ఉందంట, ఆ ప్రాజెక్ట్స్ ఉన్నాయని చెప్పింది. నవంబర్లో వెబ్ సిరీస్ ఒకటి ఉందంట ఆమెకి, దాంట్లో చాలా బిజీగా ఉంటుంది. మనకి బజ్ ఎపిసోడ్ బజ్లో కూడా చెప్పింది. అలాంటి ఆమెకి ఇష్టం ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. ఎక్కడున్నా తను బాగుండాలి, బాగా అభివృద్ధి చెందాలి, ఇలా కోరుకోండి. అలా కాకుండా మీకు నచ్చినట్టు కోరుకుంటే ఇంకా నిల్పురాను డెస్పరాను, ఆమె డెసిషన్ ఆమె ఇష్టం. ఆ తర్వాత ఇమాన్యుల్ కూడా ఉండే అవకాశం అయితే చాలా ఉంది మామ. ఒక కమెడియన్ రోల్లో ఉంటాడు ఇమాన్యుల్ ఉంటే, అంతేకాని బీబీ జోడీగా వచ్చి ఉండే అంత అవకాశం లేదు. ఎందుకంటే ఇమాన్యుల్ is a comedian కాబట్టి ఒక కమెడియన్ అయితే పెట్టాలి కాబట్టి ఇమాన్యుల్ అయితే పెడతారు. ఎందుకంటే తను జబర్దస్త్ ఇవన్నీ వదులుకొని వచ్చాడు కాబట్టి ఇమాన్యుల్ ఖచ్చితంగా పెడతారు. ఓకే మామ, ఇవన్నీ చూశారు కదా. మీరు bb jodi Season-2లో ఎవరిని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు? మీకు నచ్చిన కంటెస్టెంట్లు ఎవరు bb jodi Season-2లో? ఓకేనా? అంటే మనం చెప్పిన నేమ్స్లో మీకు నచ్చిన వాళ్ళు ఎవరు? ఖచ్చితంగా కింద మాత్రం అప్డేట్, కామెంట్, హైపు, లైకులతో బద్దలైపోవాలా. మన ఛానల్లో bb jodi updates కూడా వస్తాయి, reviews కూడా వస్తాయి.